హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ అయితే నేను మటన్ ఫ్రై అయితే చేయబోతున్నా. దీంట్లో కొద్దిగా అది సాజీరా, చెక్క, లవంగ, 2 ఇలాచీలు, కొద్దిగా మేతి, అదేమంటారండి కసూరి మేతి పొడి కొద్దిగా, 2 బిర్యానీ ఆకులు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నాండి. కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నా. దీంట్లో కొద్దిగా అల్లం పసుపు వేసి మటన్ ఒక అరగంట అవుతుందండి కలిపి అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోస్తున్నాండి. ఓకేనా, కూర వండే విధానం అయితే చూపిస్తా. నేను కుక్కర్లో అయితే వండుతున్నాండి. మనకు ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే సాజీరా మేతి అది అయితే వేస్తున్నాండి ఇందులో. రెండు బిర్యానీ ఆకులు అండి, కడిగి అయితే నీట్గా పెట్టేసుకున్న 2 బిర్యానీ ఆకులు. ఓకేనండి, నేను అల్లం అయితే దీంట్లో కూడా వేసినా కానీ కొద్దిగా దీంట్లో కూడా వేసుకుందాం తాలింపులో. ఇప్పుడే నూరినండి, ఇంకా స్పూన్ పెట్టాలి ఇందులో, కొద్దిగా అయితే వేసుకుందాం. ఇందులో కూడా కొద్దిగా అయితే పసుపు వేసుకుందాం. ఒక 2 మినిట్స్ పెడదామండి ఇలా. జర ఉల్లిగడ్డ ఎర్రగా అయిపోయినాక, కలర్ మారినాక కొద్దిగా అయితే వేపుదాం. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చేసే మా అల్లుడైతే ఊరికి పోయిండు, మా చిన్నోడు. నేనే అక్కడ టబ్బు దగ్గర అక్కడ పెట్టేసి అయితే నేను తీసుకుంటున్నా ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం అండి నాకు. ఓకే అండి, మనకు ఆనియన్స్ అయితే మంచిగా కలర్ అయితే మారిందండి. ఇప్పుడైతే మటన్ అయితే వేస్తున్నాండి దీంట్లో.
ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనిద్దామండి మనం అయితే. ఓకేనండి. మటన్ అయితే వేసిన కదండి, ఒక 2 మినిట్స్ ఇలా నూనెలో అయితే ఉడకనిద్దాం. తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే పోస్తాండి. ఓకేనండి. కూర ఉడికిన తర్వాత మనకు కుక్కర్లో అప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా. ఓకేనండి. ఫ్రెష్ అల్లం కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఈరోజే కొట్టిన, ఇంట్లో ఉంది పాతది కానీ మటన్ల కోసమని కొద్దిగా అయితే మిక్సీ పట్టి వేసుకున్నా. ఓకేనండి. ఇదైతే మా కిచెన్ రూమ్ అండి. ఇది మా కిచెన్ రూమ్, రెంట్ హౌసేనండి ఇదైతే. ఓకేనండి. ఇదైతే మా దేవుడిది గది అండి. ఇది ఒక షెల్ఫ్ ఉంది. మా దేవుడు జాన్పాడు సైదులు అండి. మా బాబుకు చాలా ఇష్టమైన దేవుడు ఈయన. ఓకేనండి. ఓకేనండి, మనకు మటన్ అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇది మంచిగా ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన నాకైతే మళ్ళీ ఒకసారి అయితే దీంట్లో ఉడికిస్తాండి. ఫస్ట్ అయితే కుక్కర్లో వేసిన కదండి, మంచిగా దీంట్లో ఉడికిపోయింది. నేను చూపిస్తా చూడండి ఎంత మెత్తగా ఉడికింది చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఉడికిపోయిందండి మనకైతే. ఈ వాటర్ గుంజుకున్నాక పెట్టేసి వాటర్ మొత్తం గుంజుకున్న తర్వాత నేను కారం అయితే వేస్తాను. ఓకేనండి. ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుందండి మనకు. వాటర్ మొత్తం దగ్గరికి రావాలి. మనకు మటన్ అయితే మంచిగా వాటర్ అంతా గుంజుకుందండి. ఇప్పుడు దీంట్లో నేను కారం అయితే వేస్తా. ఓకేనండి. ఓకేనండి, 2 స్పూన్ల కారం అయితే వేస్తాండి దీంట్లో. హాఫ్ కేజీ మటన్ కాబట్టి 2 స్పూన్లు అయితే వేసుకుందాం. కొద్దిగా వేద్దాం. ఉప్పు తగినంత వేసుకుందామండి. ఇంతవరకు నేను మటన్లో కొద్దిగా అయితే వేసిన, ఇప్పుడు కొద్దిగా అయితే వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుతాను.
ఓకేనండి, కారం వేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిద్దామండి. ఇది మంచిగా మనకు అన్నంలో గ్రేవీ లాగా మంచిగా ఉంటుందండి. ఈ రకంగా అయితే బాగుంటుంది. మరి గట్టిగా ఎంపితే మనకు షేర్వా అనేది ఉండదండి. కొద్దిగా అంతా మనకు అంట అనేది ఉండాలి. అందుకే నేను ఈ రకంగా అయితే ఎంపుకుంటున్నా. ఓకేనండి, ఇంకొక 3-4 మినిట్స్ అయితే మనకు దింపేసుకుందాం. మసాలా వేసి కొత్తిమీర వేసి దింపేసుకుంటే సరిపోతుంది. మనకు మటన్ కర్రీ అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఆయిల్ చూడండి మంచిగా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేస్తాను దీంట్లో. గరం మసాలా అయితే వేయనండి, ఫస్ట్లో వేసిన కదా దానికి తాలింపులోకి అది సరిపోతుంది. ఇక కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అండి ఇదైతే వేసేద్దాం ఇక. ఓకేనండి, మనకు మటన్ కర్రీ అయితే ఫ్రై అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్.